మకర రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో 17 రోజుల పాటు మాత్రము శని సంచారం జరుగుతోందండి. ఆ 17 రోజులు పిల్లలకి గాయాలు అవటమో, లేకపోతే పిల్లలకి చదువు మీద శ్రద్ధ తగ్గటమో, లేకపోతే కొంచెం డబ్బులకి ఇబ్బంది పడటము, ఇంట్లో పరిస్థితి బాగాలేకపోవడం, ఇవి అనారోగ్యాలు అంటే దగ్గు, జలుబు ఇలాంటి జ్వరం లాంటివి చూపించే అవకాశం ద్వితీయ స్థానంలో రాహు శని సంచారం వల్ల జరుగుతోంది. తదుపరి ఆయన మీనంలో ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ మీకు మిగతా సంవత్సరం అంతా కూడా ఈ 17 రోజులు తీసేస్తే మిగతా సంవత్సరం అంతా కూడా శని భగవానుడు తృతీయంలోనే మీకు సంచారం చేస్తూ ఉన్నారు. ఆ తృతీయంలో సంచారం చేసినంత కాలం కూడా ఆయన మీకు మంచి సహాయ సహకారాలన్నీ అందిస్తారు. ఇంట బయట, అలాగే చుట్టుపక్కల వాళ్ళు, ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో మీకంటే ఉన్నత స్థితిలో ఉన్నవారు, మీతో సమాన స్థితిలో ఉన్నటువంటి వారు, మీకంటే కింద స్థాయిలో ఉన్నటువంటి వారు కూడా మీకు సహాయ సహకారాలు పరిపూర్ణంగా అందిస్తారు. తద్వారా సమస్త మంగళాలు జరుగుతూ ఉంటాయి. మీకు ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా శని భగవానుడి యొక్క ప్రభావం మీ మీద చాలా శుభప్రదంగా ఉంటుంది. ఇకపోతే రాహుగ్రహం యొక్క సంచారం తృతీయంలో ఒక నెల 16 రోజులు మాత్రం ఉంటారు తృతీయంలో. అక్కడ ఆ నెల 16 రోజులు మాత్రం శని ఏ విధమైన సుఫలితాలు కలగజేస్తున్నాడో అదే సుఫలితాలు రాహు కూడా ఇస్తున్నారు. తదుపరి సహజంగానే వక్రగతిలో సంచరించేటటువంటి రాహుగ్రహం ద్వితీయ స్థానంలోకి వస్తోంది. ద్వితీయ స్థానంలో రాహువు పిల్లల కుటుంబం మీద ఆ ధనాదాయం తగ్గటము, అలాగే పిల్లలు దెబ్బలు తగిలించుకోవటము, లేకపోతే మాటలు కఠినత్వం పెరగటం, మన మాటలకు ఎదరవాళ్ళు బాధపడటము లాంటివన్నీ జరిగే అవకాశం మనకి ద్వితీయ స్థానంలో రాహు సంచారం వల్ల జరుగుతూ ఉన్నది. రెండో స్థానంలోకి వచ్చి మూడో స్థానంలో మాత్రమే మనకి, అంటే మీనంలో ఉన్నటువంటి ఆ నెల 15 రోజులు మాత్రమే అనుకూలమైన ఫలితాలు. తర్వాత రాహు అంతా కూడా మనకి చెడునే చేస్తూ ఉన్నాడు, మనకు శుభప్రదమైన ఫలితాలు ఇవ్వడం లేదు. ఇకపోతే పంచమ స్థానంలో గురు సంచారం జరుగుతోందండి. పంచమ స్థానంలో గురు సంచారం మంచి అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇస్తూ ఉంటుంది. అక్కడ మీ సంతానం అభివృద్ధి చెందుతారు సంవత్సరం అంతా కూడా. ఇక్కడ ఐదవ స్థానంలో మీకు కొద్ది రోజులు మాత్రం సంచారం చేస్తూ ఉన్నారు. అంటే 8వ తారీఖు 5వ నెల ఈ అంతవరకు బాగుందండి. ఆ తదుపరి మీకు ఈ ఐదవ స్థానంలో జరిగేటది ఏంటంటే సంతానం మంచి బుద్ధిబలం పెరగటము, సంతానం బాగా చదువులో రావటము, మంచి స్నేహం చేయడం బాగుంది. తదుపరి ఆరో స్థానంలోకి అయినటువంటి మిథునంలో ప్రవేశిస్తున్నారు. ఆ మిథునంలో ప్రవేశించినటువంటి కాలంలో కొంచెం ఆరోగ్యం బాగోపోవటము, అలాగే రుణాలు పుట్టకపోవటము, అలాగే శత్రువులు పెరగటము, కలహాలు, ఎవరితో మాట్లాడినా గొడవలు రావటము, అపకీర్తి, అలా విచారం, ఇట్లాంటి ఈ కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలనే ఆరో స్థానంలో గురు సంచారం అంటే మిథున రాశి గురు సంచారం అంతా కూడా ఆ విధమైన ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు. తదుపరి అష్టమ స్థానము, భాగ్యస్థానము, నవమ స్థానములోను రెండు స్థానాల్లో కేతుగ్రహ సంచారం జరుగుతోందండి. ఇక్కడ ఒక భాగ్యస్థానంలో మాత్రం 16వ తారీఖు 5వ నెల అంటే నెల 15 రోజులు మాత్రం భాగ్యంలో అది ఒక రకమైన ఇబ్బందులు చేస్తూ ఉంటుంది. ఇంట్లో సౌకర్యంగా అది ఏ రిపేర్ చేద్దామన్నా కాకపోవడం, బండి రిపేరు, ఇంటి రిపేర్లు, ఈ విధమైనటువంటి అన్నీ ఉండి కూడా వాడిని అనుభవించలేము. బండి రిపేర్ వచ్చింది అనుకోండి ఏం అనిపిస్తారు, దానికి పెట్టుబడి పెట్టాలి, వాడి దగ్గర ఇవ్వాలి, వాడు మళ్ళీ 3 రోజులు అంటాడు, 4 రోజులు అంటాడు, చేస్తున్నాను అంటాడు, తిప్పుతాడు, ఈ విధంగా ఆ విధమైన ఫలితాలన్నీ ఇంటి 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 విషయాల్లో సుఖాలు ఉన్నవి కూడా అనుభవించలేకపోవటం. అలాగే తదుపరి సహజ వక్రగతి సంచారం కాబట్టి అష్టమంలో సంచారం చేస్తున్నారు. అష్టమంలో సంచారం చేసేటప్పుడు ఇంకా దుష్ఫలితాలు భాగ్యంలో కంటే కూడా దుష్ఫలితాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఆయుర్దాయం మీద దెబ్బపడే అవకాశం ఉంటుంది కొంతమందికి, కొంతమందికి రాజదండం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది, కళత్ర పీడ జరిగేటట్టు అంటే భార్యకి ఏదో పీడ జరిగే అవకాశం, పెద్ద దుఃఖం, కొంతమందికి హఠాన్మరణం, ధన నష్టం, కలహాలు, అపఖ్యాతులు, పరాభవాలు, ఇలాంటివన్నీ కూడా ఈ అష్టమ స్థానంలో సంచారం చేసేటటువంటి 10 నెలల 10.5 నెలల పాటు ఇవే ఫలితాలన్నీ కూడా కేతుగ్రహం ఇస్తూ ఉన్నాడు. మొత్తంగా చెప్పాలి అన్నట్టయితే ఈ makara rashi వారికి శని భగవానుడు ఇంచుమించుగా కొద్ది రోజులు తీసేస్తే, 17 రోజులు తీసేస్తే శని భగవానుడు పూర్తి సహకారాన్ని అందిస్తూ ఉన్నాడు. అలాగే గురువు 5వ స్థానంలో ఉన్న ఒక నెల మీద 8 రోజులు ఆయన సహకారం అందిస్తూ ఉన్నారు. తప్పితే కేతువు కానీ రాహు కానీ అనుకూలమైన ఫలితాలు అయితే ఇవ్వట్లేదు. రాహు కూడా కొద్ది రోజులు మాత్రమే ఇస్తూ ఉన్నారు అక్కడ. అంచేత గ్రహాల యొక్క పరిస్థితి ఈ విధంగా ఉన్నది. అంచేత మనం ఖచ్చితంగా ఈ దీనికి సంబంధించి ఏదైనా చేసుకోవటం, గ్రహాలు కొంచెం ఎక్కువగా ప్రతికూలత ఉంది కాబట్టి ఇక్కడ శనికి కానీ రాహువుకి కానీ చేసుకోవటం చాలా ఉత్తమం. అలాగే కేతువు కూడా మనం చేసుకోవాలండి. మీకు గురు ఇంచుమించుగా పూర్తిగా సహకరించేటువంటి గ్రహం ఒక్క శనేశ్వర గ్రహం ఒకటే కనబడుతోందండి సంవత్సరం అంతా కూడా 17 రోజులు తగ్గించి. అలాగే రాహు, కేతు, గురువులు ముగ్గురికి కూడా చేసుకోవటమే ఉత్తమం. అలాగే అది శ్లోకాలు కావచ్చు, గాయత్రి కావచ్చు, లేదా నవగ్రహాల చుట్టూ తిరగటం కావచ్చు. ఏ మంత్రం రాలేదు, ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శని రాహవే కేతవే నమః. వారాల పేరు 7 చెప్పేసేయండి, చివరిలో రాహవే కేతవే నమః. ఇది చదువుకోండి రోజు ఇంటి దగ్గర. ఇంటి దగ్గర వీలైతే ఇంటి దగ్గర, గుళ్ళోకి వెళ్ళి అలవాటు ఉంటే వారానికో రోజుకో ఏదో కొంతమంది కొన్ని నియమాలు పెట్టుకుంటారు. కొంతమంది ఆంజనేయ స్వామి అక్కడ ప్రధాన దైవం అనుకోండి ఆ గుళ్ళో, వాళ్ళు మంగళవారం నాడు అక్కడికి ఇంపార్టెంట్గా వెళ్తూ ఉంటారు. లక్ష్మీదేవి ఉందనుకోండి శుక్రవారం వెళ్తూ ఉంటారు. అలా అక్కడ గుడిని బట్టి శివాలయం ఉందనుకోండి సోమవారం నాడు వెళ్తూ ఉంటారు. ఈ విధంగా వాళ్ళు వాళ్ళు ఒక నియమాన్ని పెట్టుకుంటారు. ఆ నియమం రోజున వెళ్ళండి, అక్కడ దేవుణ్ణి ప్రార్థించండి అని చేసుకున్నట్టయితే పరిస్థితులన్నీ చక్కబడతాయి. అలాగే ఎక్కువ కష్టాలు, ఎక్కువ గ్రహాలు ప్రతికూలత ఉన్నవాళ్ళు ఏం చేస్తారంటే 6వ తారీఖు వచ్చేటువంటి శ్రీరామనవమి రోజున రాముల వారి కళ్యాణం చూడండి, రాముల వారి తీర్థప్రసాదాలు స్వీకరించండి, వారి తలంబరాల బియ్యాన్ని మనకు అక్షతలుగా ఇస్తారు, వాటిని తీసుకుని శిరస్సును ధరించండి, చిన్న పసుపు గుడ్డలో మూట కట్టుకుని పరసలో పెట్టుకోండి, చిన్న ఇంకొంచెం ఇంకొక మూట చిన్న పసుపు గుడ్డలో మూట కట్టుకుని డబ్బులు బీరువాలో పెట్టుకోండి, శుభం జరుగుతుంది, ఇందులో సందేహం లేదు. శుభం భూయాత్. మీనరాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ మీనరాశి కిందకి ఏ ఏ నక్షత్రాల వారు చెందుతారు అనేటువంటి చూసుకున్నట్టయితే పూర్వాభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు. ఈ 9 పాదాలు ఈ 3 నక్షత్రాలు కలిపి మీనరాశికి చెందినవారు అవుతారు. ఇక్కడ వీరికి ఆదాయ వ్యయాలు చూసుకున్నట్టయితే ఆదాయం 5, వ్యయం కూడా 5 ఉంది. అంచేత పెద్ద సమస్య అంటే మనం ధనరీత్యా తీసుకున్నా సరే, మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఇక్కడ ఇది ఆరోగ్యానికి సంబంధించిందని చెప్పేసి ఒక శాస్త్రవచనం ఉన్నది, అది కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా తీసుకున్నా కూడా ఇక్కడ మనకి ఆరోగ్య విషయంలోన అది ఆదాయము వ్యయం కూడా సమానంగా ఉండడం ద్వారా మనకి పెద్ద సమస్య ఏమి కాదు. కాకపోతే గౌరవము 3, అగౌరవం 1, అంచేత ఇది కూడా పర్వాలేదు. ఈ విధంగా రెండు చక్కగానే ఉన్నట్టుగానే మనం భావించుకోవాలి. కాకపోతే ఈ రాసుల ద్వారా వచ్చేటటువంటి గోచ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది చూసుకున్నట్టయితే మీన రాశి వారికి జన్మంలోనే వీరు కూడా ఏలినాటి శని కిందకే వస్తారు. శని ప్రవేశం జరుగుతున్నది. ఎప్పుడంటే శని భగవానుడు 17వ తారీఖు ఏప్రిల్ నెల అంతా కూడా, అంటే నెల అంతా కాదు, 17వ తారీఖు వరకు వ్యయంలో ఉన్నారు. అక్కడ నుంచి ఆయన రుజుమార్గంలో పయనించి మీనంలో సంచారం చేస్తూ ఉన్నారు. అందుచేత ఏలినాటి శని ప్రభావం ఇక్కడ వ్యయంలోనూ ఉన్నా అదే ప్రభావం, ఏలినాటి శని ప్రభావమే జన్మంలోకి వచ్చిన అదే ప్రభావం. తద్వారా బాగా బద్ధకము, ఏ పని చెయ్యాలన్నా కూడా హుషారు లేకపోవటము, ప్రయత్నం చేసినా ఏ పని ముందుకు వెళ్ళకపోవటము, అలాగే ఆలోచన ధోరణిలో మార్పులు, అంటే కొంచెం నెగిటివ్ థాట్స్ ఎక్కువ వచ్చే అవకాశం, అంటే వ్యతిరేక భావాలు అవి, అలాగే ప్రవర్తనలో తేడా, ఇటువంటివన్నీ కూడా కొంచెం అనారోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా బాగా ప్రకోపించేటటువంటి కాలంగా మనం చెప్పుకోవాలి శని భగవానుడి గురించి. ఇకపోతే రాహుగ్రహం కూడా మీనరాశిలో జన్మంలోనే ఉన్నది. ఇక్కడ ఎంతవరకు అంటే రాహువు 16వ తారీఖు మే నెల వరకు అక్కడ ఉంటారు. ఆ తదుపరి వ్యయ స్థానంలోకి వస్తూ ఉన్నారు. అంటే ఆయన ఎప్పుడూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి మీనంలోంచి కుంభంలోకి వెనక్కి వచ్చాడు అన్నమాట. ఆయన అక్కడ సంవత్సరం పాటు ఉంటారు, సంవత్సరంన్నర పాటు ఉంటారు. ఇక్కడ మొత్తం మీద రాహువు కూడా జన్మంలోనూ వ్యయంలోను, శని కూడా జన్మంలోను వ్యయంలోను, ఈ విధమైన పరిస్థితి ద్వారా ఇక్కడ మీకు శని వలన కానీ రాహు వలన కానీ ఏ విధమైనటువంటి శుభ ఫలితములు కలుగనేరవు. అందుచేత ఇక్కడ వ్యయంలో ఉన్నప్పుడు డబ్బు ఖర్చు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక జన్మంలో ఉన్నప్పుడు గాయాలు అవటము, ఇలాగే ఈ రాహు వల్ల దోమలు, బల్లులు, తేళ్లు, జెర్రులు ఇట్లాంటి వల్ల కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఆలోచన ధోరణి బాగుండదు. కామ, క్రోధ, లోభ, మోహ, మమాశ్చర్యాలన్నీ కూడా విజృంభించే అవకాశం రాహు వల్ల కలుగుతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ జరుగుతూ ఉన్నాయి శని రాహువుల వల్ల. ఇకపోతే తృతీయంలో గురువు యొక్క సంచారం ఒక నెల, అంటే 5వ నెల 8వ తారీఖు వరకు, అంటే ఒక నెల 8 రోజుల పాటు తృతీయంలో సంచారం. ఆ తృతీయంలో సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు. తదుపరి చతుర్థమైనటువంటి మిథునంలో ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ కూడా ఏ విధమైనటువంటి శుభ ఫలితములను ఇవ్వజాలరు. గురు ప్రభావం కూడా ఏమీ అనుకూలమైన పరిస్థితి లేదు. ఇకపోతే కేతువు సప్తమంలో అంటే కన్యలో కొద్ది రోజుల పాటు, అంటే 16వ తారీఖు 5వ నెల, అంటే ఇంచుమించుగా నెలన్నర ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు సప్తమ స్థానంలో. అక్కడ మీకు భార్యాభర్తల మధ్యన ఒక జాయింట్ వ్యాపారమో వ్యవసాయమో లేకపోతే ఏదో వృత్తిలో జాయింట్గా చేసేటటువంటి వారి మధ్యన కూడా అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే తదుపరి సహజంగానే వక్రగతి కాబట్టి కేతువుది కూడా ఆయన 6వ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. షష్టమ స్థానంలో ప్రవేశించిన తర్వాత ఆయన మాత్రం సంవత్సరం అంతా అక్కడే ఉంటారు. ఆ నెల 15 రోజులు వదిలేస్తే మీకు 10 నెలల 15 రోజుల పాటు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలే మనకి కేతు అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. తద్వారా ఏంటంటే అప్పులు పుట్టటమని, అలాగే శత్రువులు మిత్రులుగా మారటం అని, ఈ విధమైనటువంటి మంచి ఇదే ఇల్లు కొనుక్కోవటానికో, గృహానికి కొనుక్కోవటానికో, లేకపోతే వైద్య నిమిత్తమో, లేకపోతే పిల్లల అబ్రాడ్ అంటే విదేశీ యానం కోసమో, ఇదేనుకో మీరు మొత్తం మీద గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం నెరవేరుతుంది, మీకు అప్పు పుడుతుంది, ఆ డబ్బు కూడా సద్వినియోగం అవుతుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతు వల్ల కలుగుతూ ఉన్నాయి. లేదు మీరు ఎవరికైనా అప్పు బాకీ ఉన్నారు, ఎప్పటి నుంచో తీర్చాలేకపోతున్నారు, వడ్డీ మాత్రం కట్టుకుంటూ ఉన్నారు, అది తలకు మించిన భారం అవుతూనే ఉంది. ఈ సందర్భంలో 6వ స్థానంలో కేతు సంచారం చేస్తున్నారు, కేతు 6వ సంచారం చేస్తున్నారు కాబట్టి ఈ మీనరాశి వారు వారి అప్పు తీర్చేసి అమ్మయ్య తలనొప్పి వదిలిందిరా అనుకుని హాయిగా ఊపిరి పీల్చుకునేటువంటి పరిస్థితులన్నీ కూడా కేతు ప్రభావం వల్ల ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఇక్కడ మీకు కేతువు తప్పితే శని కానీ రాహువు కానీ గురువు కానీ యోగించటం లేదు. చాలా గ్రహాలన్నీ కూడా ప్రతికూలంగానే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ చిన్న గ్రహాలనేవి మనకు తెలుసున్నదే కదండి. మొత్తం మీద గోచారంలో ఎక్కువ రాసుల్లో శుభ ఫలితాలు ఇచ్చేటువంటి గ్రహం 10 రాసుల్లో శుభగ్రహాలు ఇచ్చే ఫలితం ఒక్క గ్రహం శుక్రుడు. అలాగే 7 రాసుల్లో శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహం బుధుడు. మిగతా గ్రహాలన్నీ కూడా 3 స్థానాలు అట్లా ఉంటాయి, 4 స్థానాలు, ఇంతకు మించి ఇచ్చేటట్టు ఏం లేవు. కాబట్టి ఇది కేవలం గోచారం, ఇది మీ వ్యక్తిగతం కాదు, రాశిగతమైనటువంటిదే. కాబట్టి దీన్ని చూసి మీరు కంగారు పడాల్సిన పని లేదండి. మీ వ్యక్తిగత జాతకాన్ని మా చేత రాయించుకోవచ్చు, లేదా నిష్ణాతులైన వారు ఎవరి చేతన రాయించుకోండి. దానికి మీ గోచార ఫలితాన్ని సమన్వయం చేసుకుని చూసుకోండి, అప్పుడు మంచి రిజల్ట్స్ వస్తాయి. మిమ్మల్ని భయభ్రాంతులు చేయటం కానీ, లేదా అతిశయోక్తులు చెప్పి మిమ్మల్ని ఉత్సాహపరి చేయటం ఏముండదు, జరిగేది ఏముండదు. రేపు ఎవరో కోట్లు వచ్చేస్తాయి మీకు, ఏదో అమ్మాయి వస్తుంది, మీకు వినడానికి బాగానే ఉంటుంది, అక్కడ ఏం జరగదు. 2 సార్లు చెప్తాను, మీరు సంతోషపడతారు. మూడోసారి ఇది ఇంతే జరగని వ్యవహారం, ఇది పిచ్చి మాటలని మీరే తీసి పారేస్తూ ఉంటారు. ఈ విధమైన పరిణామాలన్నీ జరుగుతుంటాయి. అందుచేత శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్తాం, దానికి మించి ఒక్క మాట కూడా ఎక్స్ట్రా చెప్పడం జరగదు.
ఇది మీరు దీనికి నచ్చితే మీరు మా ఛానల్ మీరు లైక్ చేయొచ్చు, లేకపోతే వదిలేయచ్చు. దీని గురించి ఏదో మమ్మల్ని మీరు అసలు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి, ఇవేమీ మేము చెప్పమండి. సబ్జెక్ట్ నచ్చితే చేస్తారు, లేకపోతే మానేస్తారు. యథార్థం తీసుకురావాలి అనే ఉద్దేశంతో పెట్టబడినటువంటిదే ఈ ఛానల్. కాబట్టి మీరు ఈ మూడు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి, అందులో శని మీకు ఏళ్ళనాటి శని కాబట్టి శనికి మీ ఆర్థిక స్తోమతను బట్టి జపశాంతి చేయించుకోవటం మంచిది. ఇలాగే రాహు కేతువులు కూడా ఏదో సంథింగ్ దానాలు ఇవ్వటమో, లేకపోతే 40 రోజుల పాటు నవగ్రహాల చుట్టూ తిరగటమో ఏదైనా చేసినట్టయితే మీకు అనుకూలమైన పరిస్థితులు వస్తాయి. అలాగే గురువుకు సంబంధించినటువంటి గురు శనగలు, కేతుకు సంబంధించినటువంటి ఉలవలు, రాహుకు సంబంధించినటువంటి మనకి ఇప్పుడు కేతువు అనుకూలంగానే ఉన్నాడు కాబట్టి అవసరం ఏమి లేదు. రాహుకు సంబంధించి మినువులు, నువ్వులు దానం చేయడము ఏదో చేసినట్టయితే మీకు కొంత సుపరిణామాలు ఉంటాయి. అలాగే రేపు 6వ తారీఖున వచ్చేటటువంటి శ్రీరామనవమికి మీరు ఆ శ్రీరామనవమి కళ్యాణం చూడండి, తీర్థప్రసాదాలు స్వీకరించండి, అక్షతలు కూడా శిరస్సును ధరించండి, శుభం జరుగుతుంది. అలాగే ప్రతి నెలలోనూ వచ్చేటటువంటి సంకటహర చతుర్థి ఉంది కదండి, అది కూడా మీ యొక్క కష్టాన్ని తప్పకుండా తొలగిస్తుంది. అది మనస్ఫూర్తిగా నమ్ముకొని అది కూడా చేసుకోండి, మీకు సకల శుభాలు కలుగుతాయి. శుభం.